అందరికీ నమస్కారం. నేను మీ వ్యవసాయ అధికారి. ఎవరైతే సేంద్రియ వ్యవసాయం మరియు వానపాముల ఎరువు తయారీదారులు ఉన్నారో వారందరికీ కూడా సువర్ణ అవకాశం. National Institute of Plant Health Management మరియు Department of Agriculture Farmer Welfare, Minister of Agriculture and Farmer Welfare, Government of India ద్వారా ఈ సంబంధిత రైతులకు శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహిస్తుంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి యువ రైతులు కానీ, మహిళా రైతులకు కానీ, లేకపోతే ఎస్ఎస్జి గ్రూప్స్కు వ్యవసాయం అనుబంధ రంగాల్లో ఉపాధి అవకాశాలు పొందే విధంగా ఈ శిక్షణ పోలి ఉంటుంది. ముఖ్యంగా ఆర్గానిక్ గ్రోయింగ్ అంటే ఆర్గానిక్ సేంద్రియ వ్యవసాయం చేస్తున్నటువంటి వారికి ఇరవై ఐదు సీట్లు, అదేవిధంగా వర్మి కంపోస్ట్ చేస్తున్న వారికి ఇరవై ఐదు సీట్లు. ఇది ఒకటో తారీఖు ఫిబ్రవరి నుండి ఇరవై తొమ్మిదో తారీఖు కంటిన్యూస్గా ఇరవై ముప్పై రోజుల పాటు, దాదాపుగా రెండు వందల పది రోజుల పాటు క్లాసెస్, అదేవిధంగా ప్రాక్టికల్స్ కూడా ఉండే అవకాశం ఉంది. ఇది పూర్తిగా ఫ్రీ ఆఫ్ కాస్ట్. ఇది ముఖ్యంగా లాడ్జింగ్, బోర్డింగ్ అంతా కూడా NIPHM వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు కాబట్టి దీనికి సంబంధించి చివరి తేదీ ఇరవై ఐదు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఉంది. వీటి అప్లికేషన్స్ అన్నీ కూడా ఇక్కడ ఇచ్చినటువంటి D I R P H M N I P H M dot A P at the rate of N I C dot in కానీ, లేకపోతే A S O V P M N I P H M dash A P at the rate N I C dot ఇన్కు ఇరవై ఐదో తారీఖు వరకు చేరాల్సి ఉంటుంది. దీని ఎలిజిబిలిటీ వచ్చేసి ఐదు తర్వాత ఐదు ఐదో క్లాస్ వరకు చదువుకున్నా పర్లేదు, మినిమం రెండేళ్ళ వర్క్ ఎక్స్పీరియన్స్ ఉండాల్సి ఉంటుంది. ఏజ్ వచ్చేసి మినిమం ఎయిటీన్ ఇయర్స్ ఉంటుంది. ఇది వేదిక అనేది National Institute of Plant Health Management మన రాజేంద్ర నగర్ హైదరాబాద్లో కలదు. ఇది మరిన్ని వివరాలకు మనకు ఇక్కడ మెన్షన్ చేసినటువంటి ఫోన్ నంబర్లు కానీ ఈమెయిల్స్ కానీ మనం అది చేయాల్సి ఉంటుంది. అప్లికేషన్ ఫామ్ ఎలా నింపాలంటే అతని పూర్తి పేరు, అదేవిధంగా చదువుకున్న సర్టిఫికేట్స్ కానీ, లేకపోతే వాళ్ళ ఫాదర్ నేమ్, మదర్ నేమ్, అదేవిధంగా డేట్ ఆఫ్ బర్త్, ఏ క్యాస్ట్కి సంబంధించి, marital state, mobile number, Aadhaar number, అదేవిధంగా ఈమెయిల్ నంబరు, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్, ఏదైనా ఎక్స్పీరియన్స్ ఇన్ వర్మీ కంపోస్ట్ కానీ ఆర్గానిక్ ఫార్మింగ్ కానీ ఉంటే అవన్నీ చేసి మనకి ఇక్కడ కింద మెన్షన్ చేసినటువంటి వర్మీ కంపోస్ట్ సంబంధించింది అయితే nine nine zero eight four seven zero seven zero seven కానీ, ఆర్గానిక్ ప్రొడ్యూసర్ అయితే nine zero one zero three two seven eight seven nine phone number కానీ కాంటాక్ట్ కావచ్చు. అదేవిధంగా ఇక్కడ ఇచ్చిన ఈమెయిల్ అడ్రస్ కూడా కాంటాక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి రైతులు, ముఖ్యంగా మహిళా రైతులు, గ్రామీణ యువతకు ఇది చక్కని ఉపాధి స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్, అంటే వృత్తి శిక్షణ నైపుణ్యం పెంపొందించే విధంగా, ముఖ్యంగా గ్రామీణ స్థాయిలో రైతుల యొక్క ఆదాయం పెంపొందించే విధంగా ఈ ప్రోగ్రాం ఫ్రీ ఆఫ్ కాస్ట్గా ఏర్పాటు చేసుకుంటుంది. కాబట్టి రైతులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.